నమస్తే మా ఛానల్కి. ఈరోజు నేను మీకు హర్రర్ అయిన ఒక అద్భుతమైన స్టోరీ మీకు ప్రజెంట్ చేస్తాను. ఈ స్టోరీ వినండి. అయితే ఈ ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అదేవిధంగా మా ఛానల్కి లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. మరిన్ని హర్రర్ స్టోరీస్ కోసం మీరు బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మా వీడియోస్ మీకు వస్తుంటాయి, నోటిఫికేషన్ వస్తుంటాయి. ధన్యవాదాలు.
ఈరోజు మనం ఐదో అంతస్తు డోర్ తట్టడం ఈ horror story ఈరోజు వినబోతున్నాం. హైదరాబాద్ నగరంలో కొత్తగా కట్టిన ఒక అపార్ట్మెంట్ సాయి రామ రెసిడెన్సీ. ఐదు అంతస్తులు ఉన్న ఆ బిల్డింగ్ చాలా అందంగా ఉంది. కానీ ఒక అంతస్తు మాత్రం ఎప్పటి నుంచో ఖాళీగా ఉంది. అదే ఐదో అంతస్తు. రాత్రి పన్నెండు గంటల తర్వాత ఆ అంతస్తులు ఎవరూ వెళ్ళరు. కారణం, ప్రతిరోజు అదే సమయానికి ఐదో అంతస్తు చివరి ఫ్లాట్ తలుపు తట్టిన శబ్దం వినిపిస్తుంది, టక్ టక్ మని. ఎవరు వెళ్ళి చూస్తే ధైర్యం చేయలేరు. ఎందుకంటే ఒకసారి వెళ్ళినా సెక్యూరిటీ గార్డు తిరిగి కనిపించలేదు. అంజలి అనే యువతి బ్యాంక్ ఉద్యోగి. కొత్తగా హైదరాబాద్ పోస్టింగ్ వచ్చింది. అపార్ట్మెంట్ కోసం వెతుకుతుంటే సాయిరామ రెసిడెన్సీలో ఒక ఫ్లాట్ తక్కువ రేటుకు దొరికింది. బ్రోకర్ చెప్పారు, మేడం రేటు తక్కువగా ఉంది, కానీ ఫ్లోర్ ఫిఫ్త్ ఎవరు అక్కడ ఉండరు. అంజలి నవ్వింది. ghost స్టోరీస్ నమ్మను నేను అన్నది. ఆమె ఫ్లాట్ తీసుకుని flat number five nought three రాత్రి మొదటి రోజే అక్కడే నిద్రపోయింది. రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలు సమయం. అపార్ట్మెంట్ పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. ఫ్యాన్ శబ్దం కూడా స్పష్టంగా వినిపిస్తుంది. ఒక్కసారిగా టక్ టక్ మని శబ్దం, తలుపు తట్టిన శబ్దం. అంజలి కళ్ళు తెరిచింది. ఇంత రాత్రి ఎవరు అనుకుంది. ఆమె తలుపు దగ్గరికి వెళ్ళింది. కిటికీ పక్కన చూసింది, ఎవరూ లేరు. మళ్ళీ తట్టారు టక్ టక్ మని. అంజలి ధైర్యం చేసి తలుపు తెరిచింది. కానీ బయట ఎవరూ లేరు. దూరంగా లైట్ ఫోకస్ అవుతుంది. ఆమె తలుపు తీసి తిరిగి వెళ్ళింది. కానీ వెనక నుండి మళ్ళీ టక్ టక్ మని శబ్దం. ఈసారి ఆమె భయపడి తలుపు మూసి లాక్ చేసింది. రాత్రి అంతా నిద్రపోలేదు. మరుసటి రోజు ఉదయం అంజలి కిందకి వచ్చింది. వాచ్మెన్ రామయ్య పక్కన కూర్చున్నాడు. అంజలి అడిగింది, రామయ్య గారు, రాత్రి ఎవరో తలుపు తట్టారు చూసారా, ఎవరు? రామయ్య కాస్త దిగులుగా చూసి అన్నాడు, అమ్మా, ఆ ఫ్లోర్కి ఎవరు వెళ్ళరు. ఆ ఫ్లాట్లో ఒకప్పుడు అనిత అనే అమ్మాయి ఉండేది.
ఏమైంది ఆమెకు అని అడిగింది. ఆమె రాత్రి ఎవరో తలుపు తట్టారని చెప్తూ భయపడేది ఉండేది. ఒకరోజు అదే సమయానికి తలుపు తెరిచింది. ఆ తర్వాత ఆమె కనిపించలేదు అని చెప్పాడు. అంజలి భయపడిన ఆమెకి సెక్యూరిటీ ఎక్కువ. ఆ రాత్రి సీసీటీవీ ఫుటేజ్ చూడాలని నిర్ణయించుకుంది. మేనేజర్కి చెప్పి ఫుటేజ్ తెప్పించింది. రాత్రి పన్నెండు గంటల ఫుటేజ్ రివైండ్ చేసింది. ఆ సమయానికి తలుపు దగ్గర ఎవరూ కనిపించలేదు. కానీ ఒక షాడో మాత్రం డోర్ దగ్గర ఆగి ఉంది. అది హ్యూమన్ షేప్లో లేదు, ఒక మబ్బుల రూపం. డోర్ దగ్గర కొన్ని సెకండ్స్ నిలబడి మాయమైపోయింది. ఆ రాత్రి ఆమెకు నిద్ర పోలేదు. తర్వాత రోజు అపార్ట్మెంట్లో ఉన్న పాత వస్తువులో ఒక వృద్ధురాలిని కలిసింది. ఆమె పేరు సీతమ్మ. సీతమ్మ చెప్పింది, మా ముందు అక్కడ అనిత అనే అమ్మాయి ఉండేది. సైలెంట్గా బాగుండేది అమ్మాయి. కానీ బాయ్ ఫ్రెండ్ ఆమెను మోసం చేశాడు. ఆ రాత్రి పన్నెండు గంటలకు అతను ఆమె ఫ్లాట్కి వచ్చాడు. గొడవ జరిగింది. ఆ తర్వాత ఆమె చనిపోయింది. అంజలి అడిగింది, పోలీసులు లే చూశారు, కానీ కేసు క్లోజ్ అయింది. ఎవరికి ఎవరు కనిపించలేదు. రాత్రి పన్నెండు పన్నెండు గంటలకి సమయం ఐదు నిమిషాల ముందు అంజలి మొబైల్ రింగ్ అయింది. అనుకోకుండా ఒక అజ్ఞాత నంబరు. అనిత, నువ్వు తలుపు ఎందుకు తెరవడం లేదు? అంజలి షాక్ అయింది. నేను అనితని కాదు. కాల్ కట్ అయ్యింది. కానీ వెనక నుండి మళ్ళీ టక్ టక్ అని శబ్దం. ఈసారి తలుపు క్రాక్ అవుతున్న శబ్దం వచ్చింది. అంజలి కేక వేసి వెనక్కి తగ్గింది. లైట్లు ఆఫ్ అయ్యాయి. మబ్బులాంటి తెల్లటి రూపం తలుపు గుండా లోపలికి వచ్చింది. అది ఒక అమ్మాయి రూపంలో ఉంది. అనిత, అదే పాత ఫోటోలో కనిపించిన ముఖం. కళ్ళల్లో బాధ, పెదవులపై ఆవేదన. ఎందుకు ఎందుకు నా పిలుపు ఎవరు వినడం లేదు అని. అంజలి భయపడి అన్నది, నీకేమైంది అని. ఆ రాత్రి నేను అతని తలుపు దగ్గర కలిశాను. అప్పుడు నన్ను తోసేశాడు. నా తల పగిలింది. నేను చనిపోయాను. నా ఆత్మ ఇక్కడే ఉంది. ప్రతి రాత్రి తలుపు తట్టేది నేను కాదు, నా పాప. అంజలి కళ్ళతో నిలబడి చెప్పింది, నేను నీకు శాంతి కలిగిస్తాను. ఆమె పూజ దగ్గరికి వెళ్ళి పూజ చేయించింది. రాత్రి పన్నెండు గంటలకు దీపం వెలిగించి ఆత్మకు శాంతి ప్రార్థన చేసింది. మళ్ళీ టక్ టక్ మన శబ్దం. కానీ ఈసారి తలుపు తట్టడం మృదుగా ఉంది. అంజలి తలుపు తెరిచింది. బయట తెల్లని కాంతి. అనిత ఆ కాంతిలో కలిసిపోయింది. తర్వాత రోజు నుండి ఐదు అంతస్తు ప్రశాంతంగా మారింది. ఇప్పుడు ఎవరు తలుపు తట్టడం లేదు. ఒక నెల తర్వాత కొత్త టెనెంట్ వచ్చింది. రమేష్ ఫ్లాట్ ఫైవ్ త్రీ తీసుకున్నాడు. మొదటి రాత్రి పన్నెండు గంటలు అతడు నిద్రపోతున్నాడు. టక్ టక్ మని శబ్దం. అతడు నవ్వుతూ అన్నాడు, అనిత, నేను తిరిగి వచ్చాను. కొన్ని తలుపులు ఒక్కసారిగా తడితే అవి ఎప్పటికీ మూసిపోవు. మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.